తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల కోసం సమయం సమీపిస్తోంది. గెలుపు కోసం కాంగ్రెస్, బీజేపీ ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో గెలుపు పార్టీలకి ప్రతిష్టాత్మకంగా మారింది. సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకునేందుకు కాంగ్రెస్ పార్టీ నరేందర్ రెడ్డిని బరిలోకి దింపింది. అయితే ఆయనకి ఇప్పుడు పరిస్థితులు ప్రతికూలంగా మారుతున్నాయి. ఆయన విద్యా సంస్థలే ఇప్పుడు నెగిటివ్ అవుతున్నాయి. అల్ఫోర్స్ విద్యా సంస్థల పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి నరేందర్ రెడ్డికి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్నది. విద్యా సంస్థల అధిపతిగా ఉంటూ 317 GO, paper leaks, job calendar, PRC వంటి సమస్యలపై ఎందుకు ప్రశ్నించలేదని తిరగబడుతున్నారు. తాము సమస్యల్లో ఉన్నప్పుడు మాట్లాడని నరేందర్ రెడ్డి ఇప్పుడు తమ ఓట్లు ఎలా అడుగుతారని గ్రాడ్యుయేట్స్ నిలదీస్తున్నారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ క్షేత్ర స్థాయిలో రోజు పరిస్థితులు ఆయనకి వ్యతిరేకంగా మారుతుండడం చర్చగా మారింది. దీనికి తోడు కాంగ్రెస్ పార్టీ నేతలతో ఆయనకి సఖ్యత లేకపోవడం మైనస్ అవుతుంది. నరేందర్ రెడ్డి సొంత పార్టీ నేతలనే నమ్మడం లేదనే చర్చ హస్తం లీడర్లను ఆందోళనకు గురిచేస్తోంది. అంతేకాక ఆయన పట్ల ప్రజల్లో ఉన్న అభిప్రాయాల దృష్ట్యా సొంత పార్టీ ఎమ్మెల్యేలు సైతం ఆయనకు సపోర్టుగా లేరనే టాక్ బలంగా వినిపిస్తోంది. 4 ఉమ్మడి జిల్లాల్లోని 42 అసెంబ్లీ నియోజకవర్గాల్లో విస్తరించిన ఎమ్మెల్సీ నియోజకవర్గంలో 3.5 లక్షలకు పైగా ఓటర్లు తీర్పు చెప్పనున్నారు. వీరిలో మెజారిటీ ఓటర్లు ఉమ్మడి కరీంనగర్ నుంచే ఉన్నారు. సొంత పార్టీలోనే నరేందర్ రెడ్డి పట్ల తీవ్రమైన వ్యతిరేకతతో పాటు రోజుకో కొత్త అంశాన్ని తెరపైకి తెస్తూ అన్ని వైపులా కట్టడి చేసేలా ప్రత్యర్థులు అస్త్రాలు ప్రయోగిస్తుండటంతో ఆయన మండలిలో అడుగు పెట్టడం కష్టమనే అభిప్రాయం వినిపిస్తోంది. ఎమ్మెల్యేల అండ లేకపోవడం, కాంగ్రెస్ క్యాడర్ కలిసి రాకపోవడం, దీంతో పాటు ఆయనపై వ్యతిరేకత ఆయన్ని ఓటమి దిశగా నడిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.